మళ్ళీ మీరు కూడా ఉంగరం అబ్బా ఇంకా ఫోటో కాడుతుంది.
వీడు.
ఉంగరం చేతి పెట్టేసాక
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసరికండి, ఇది ఇవాళ వీడియో అయితే అస్సలు కాదులేండి, చాలా డేస్ వీడియో అండి. దీన్ని ఎడిటింగ్ అయితే ఇప్పుడు అయింది. ఎడిటింగ్ చేసేసరికి అసలు చాలా రోజులు అయిపోయింది. ఇది వచ్చండి మేము మనం చూపించాక ట్రైన్లో journey ని, ట్రైన్లో వెళ్ళే రోజు ముందు రోజు అండి. అది మాకు నెల్లూరులో ట్రైన్ వచ్చి టెన్ థర్టీ కన్నా మార్నింగ్ అయితే బయలుదేరేసాము. నేను, పిల్లలు, మా అత్తమ్మ కూడా వచ్చేసారు. మా అత్తమ్మ మా పెద్ద అబ్బాయి వచ్చి ఆటోలో వచ్చారు. మేము ముగ్గురు వచ్చి బండిలో వచ్చేసాము. ఇంకా బండి పార్కింగ్ అంటే ఇంకా మా husband అయితే పార్కింగ్ చేయడానికి అయితే అక్కడికి వెళ్ళిపోయారు. ఇంకా ఫైనల్గా వచ్చేసరికి చూడు మా చిన్నోడైతే ఎంత ఎక్సైట్మెంట్లో ఉన్నాడంటే ట్రైన్ అంటే చాలా ఇష్టం కాబట్టి. అందులో నేను కూడా అండి ఫస్ట్ టైం అండి మా husband trying journey అయితే. మామూలుగా ఆ ఊరికైతే వెళ్ళాము అంతకుముందు, కానీ బస్సులో అయితే వెళ్ళాము. ఇప్పుడు trying journey అసలు బస్సులో వెళ్దాం అనుకున్నాం, కానీ ఇంకా ట్రైన్ అంటే వెళ్ళలేదు అంత long journey అని దానికోసంగా వెళ్ళాము. మాకు నైన్ థర్టీకి అనేసి ఎగ్జాక్ట్గా నైన్ థర్టీకి మేము వచ్చేసాము ట్రైన్. కానీ టెన్ థర్టీకి అని చెప్పేసారు ట్రైను. చాలా అంటే చాలా డిలే అయిపోయింది. టెన్ అన్న టెన్ థర్టీ అయిపోయింది. చాలా లేట్ అంటే లేట్ అయిపోయింది. ఇంకా తర్వాత మేము నెక్స్ట్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళాలి, అందుకని ఎక్సలేటర్ అయితే ఎక్కేసాము. ఎక్కేటప్పుడు దిగేటప్పుడు నాకైతే చాలా భయం అండి. మా చిన్నోడు పెద్ద టక్కన ఎక్కేస్తారు, కానీ ఎక్కేటప్పుడు కొంచెం ప్రాబ్లం, దిగేటప్పుడు అదే కదా, మిగతాప్పుడు ఓకే కదండి. ఇంక వాళ్ళైతే ముందు ఎక్కేసి వెళ్ళిపోయారు. ఇంకా నేనైతే ఫైనల్గా ఎక్కేసాను. Then మా husband నా కోసం వెయిట్ చేస్తాను అంటే నాకు కొంచెం దిగేటప్పుడు కొంచెం భయం అనిపించింది. ఇంకా ఫైనల్గా అయితే పోతూ ఉన్నామండి. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు కూడా ఇంకా రాలేదు. మేమైతే వెళ్తున్నాం, అవతల ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళాలి. ఇదిగోండి అలా అట్లా తీసేస్తున్నాను. ఫుల్ అండి, ఎంత అయినా కానీ ఇందులో సమ్మర్లో ఇంకా హాలిడేస్ కాబట్టి ఫుల్ ఉన్నారండి జనం అయితే. దాన్ని వెయిట్ చేస్తూ ఇంకా ట్రైన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నాక ఇంకా వాళ్ళు కూడా మా అత్తమ్మ వాళ్ళు కూడా వచ్చేసారు. మా అత్తమ్మ మా తోడుకోడలు పాప, ఇంకా వాళ్ళు కూడా వచ్చేసరికి వాళ్ళతో కొంచెం అలా వీడియో తీస్తున్నాం. ఇంకా ఫైనల్గా అయితే మాది వచ్చి టీ సెవెన్, మా వాళ్ళ డి ఫైవ్ అండి. ఇంకా అది కొంచెం చూడండి, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాను. చాలాసేపు అయిపోయింది, మరి టెన్ థర్టీ అయిపోయింది. అంటే నైన్ థర్టీ అనేది వన్ అవర్ డిలే అయిపోయింది. ఇంకా ఫైనల్గా అయితే ఎక్కేసాము ట్రైన్ అయితే. ఇంకా మా హస్బెండ్కి అటు సైడ్ వీడిద్దరికి విండో సీట్సే బుక్ చేసుకున్నాము. ఇంకా అసలు తగ్గిపోతే నేను అటు సైడ్ మా husband ఇటు సైడ్ నేను అయిపోయాను. అంటే ఎదురిద్దరు అనుకున్నాం, కానీ అది రివర్స్లో వచ్చాయి. ఇంకా నేను మా చిన్నవాడు అయితే ఇక్కడ కూర్చేసుకున్నాము. మా అత్తమ్మ వాళ్ళ దగ్గర అయితే మా పెద్ద అబ్బాయి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా trying journey వెళ్తూ ఉన్నా అంటే కొంచెం అలా క్లిప్స్ తీస్తున్నా. అక్కడ కూడా మా వాళ్ళైతే ఫోన్ అయితే ఆపట్లేదు కదండి. పిల్లలు ఎక్కడే నేను ఫోన్ అస్సలు వదలట్లేదు. అందులో సమ్మర్లో ఇంక ఇంటి దగ్గరే ఉండేసరికి అయితే అస్సలు మన వల్ల అయితే కావట్లేదు ఫోన్ ఆపడం.
ఇంక సరే అని కొంచెం అట్లా తీసుకుంటూ ట్రైన్ తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను. ఎంతసేపు ఫోన్ ఆపవా అని అడుగుతూ ఉన్నాను వాడిని. ఇంకా అలాగే కాసేపు మా వాడు వీడియో తీస్తున్నాడు, నేను కూడా వీడియో తీసుకుంటాను, మా ఫ్రెండ్స్కి చూపించాలి వీడియో అని చెప్తున్నాడు ఆయన కూడాను. ఇంక సరే అని ఇంకా బయలుదేరుతూ ఉన్నాము. ట్రైన్ అయితే స్లోలీ వెళ్తూ ఉంది. చాలా అంటే అంటే trying journey అంటే చాలా అంటే మనకు కంఫర్టబుల్గా ఉంటుందండి. బస్సులో అంటే ఒక్క దగ్గరే కూర్చో ఉండాలి, అట్లా కాకుండా ట్రైన్లో అంటే అటు ఇటు వెళ్ళొచ్చు, కొంచెం మనకి కూడా బాగుండిద్ది అది. ఇంకా అది ఇంకా చూసారు కదా, కాసేపటికి పక్కన వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా మా ఫైనల్గా అయితే మాకైతే ఫుల్ సిటీ అయితే వచ్చింది మా హస్బెండ్ వాళ్ళకి. ఇంకా మా చిన్నోడు అట్లా ఒకటి సమోసాలు వచ్చేసరికి తీసుకున్నాము. ఇంకా ట్రైన్లో అంటే ఏ ఒకటి వస్తూ ఉంటాయి, ఎంత తినకూడదు అనుకున్నా కూడా తినకుండా అయితే అస్సలు అయితే ఉండలేము. ఇంకా మార్నింగ్ అంటే పొద్దు పొద్దున్నే కాబట్టి పెద్ద టిఫిన్ అయితే చేయలేదు. ఇంకా లెవెన్ అప్పటికి ఫుల్ ఆకలి, ఎక్కిన వన్ అవర్ కల్లా లెవెన్ థర్టీ అట్లా అయిపోయింది. ఫుల్ అంటే ఆకలి వేసేస్తుంది. మా చిన్నోడు చూడు కోకో కోలా అయితే రాగానే నాకు కావాలి అని తీసేసుకున్నాడు, కోకా కోలా తీసేసుకున్నాడు. నెక్స్ట్ వచ్చి ఒక పక్క సమోసా తింటూ కోకా కోలా కావాలి నాకు అని తీసుకున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే ఆకలి వేస్తుంది. మా అత్తమ్మ వాళ్ళు వేరే చాలామంది వచ్చాము, ఒక్కొక్కరు ఒక ఐటెం లాగా చేసుకొని వచ్చారు. నేనైతే ఏం చేయలేదు లేండి, పిల్లలతో పొద్దున్నే కాబట్టి ఇంక వాళ్ళతోటి రెడీ చేసుకునేసరికి లేట్ అయిపోయిద్దని ఇంకా నేనైతే ఏం చేయలేదు. ఇంకా ఆకలి వేస్తున్నసరికి చూడండి ఎంతో వస్తూ ఉన్నాయి, ఏ ఒక్కటి తీసుకోకుండా అయితే ఉండట్లేదు. నేను కూడా సమోసా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చి పులుసన్నం అత్తమ్మ వాళ్ళు పంపించింది. దాంట్లో పులుసు మా హస్బెండ్ అయితే వెళ్ళాడు. వీళ్ళు లోపల వీడు చూడండి ఎట్లా పడుకుంటున్నాడు. సీట్ అంతా ఖాళీ అయిపోయేసరికి ఫుల్గా తాగడం, తినడం, పడుకోవడమే లాగే చేస్తున్నాడు. కానీ చాలా అయితే చాలా ఎంజాయ్ అయితే చేసాంలేండి. ఇంక పులిహోర అయితే మా అత్తమ్మ అయితే పంపించేసేసింది. మేమైతే కొంచెం ఇంకా ట్రైన్లో అయితే ఫుల్ ఇంకా జర్నీలో ఎవరికైనా ఆకలి వేస్తూ ఉంటుంది కదండి. ఇంకా అందులో ట్రైన్లో పక్కన వాళ్ళు వాళ్ళు తింటూ ఉండే సరే మనకి ఆకలి అసలు ఆకలి కాకపోయినా ఇంకా తినాలని లెక్కలో అయినా తింటూ ఉంటాము. పులిహోర అయితే తీసుకొచ్చేసారు. ఇంకా పులిహోర పులిహోర అయితే మనం ఇంకా నేను మా హస్బెండ్ మా అబ్బాయి అయితే తినేసాము. మా పెద్ద అబ్బాయి అయితే ఇంకా అక్కడే ఉండిపోయేసరికి వెళ్ళిపోయాము. ఇంకా trying journey అండి టెన్ థర్టీకి ఎక్కాము. మామూలుగా అయితే nine thirty to one thirty, one thirty కదా ట్వెల్వ్ థర్టీ, ఒక త్రీ అవర్స్ పట్టిద్ది. ఇప్పుడు ఇంక మనకి లెవెన్ టెన్ థర్టీ ఎక్కాం కాబట్టి ఇంక వన్ థర్టీకి అలా రీచ్ అవుతాము. ఇంకా మా హస్బెండ్ చూడు వాడు చూడు ఎట్లా అంటే అసలు పక్కన అంకుల్తో కూడా మంచిగా క్లోజ్ అయిపోయాడు, వాళ్ళతో కూడా మంచిగా మాట్లాడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా పెద్దోడు కూడా వచ్చాడు. మా పెద్దోడు మన సైడ్ ఉంటాడు, మమ్మీ కావాలంటాడు. ఇంకా చిన్నోడు వచ్చి వాళ్ళ డాడీ అంటూ ఉంటాడు. ఇంకా వాడైతే నా దగ్గర ఉండాడు. ఇంకా అట్లాగా కాసేపు అట్లా వీడు ఇంకా ట్రైన్ చూస్తే నాకు ఫోన్ కావాలని అడుగుతూ ఉన్నాడు. ఫోన్ ఇప్పుడు కాదమ్మా అనేసరికి ఆయన చూసారా మీరు అని నిద్రపోయినట్టు యాక్షన్ చేస్తూ ఉన్నాడు. వీడియో రారా వీడియో తీస్తున్నాను, నాకొద్దు నా ఫోన్ ఇస్తేనే వీడియోలోకి వస్తానంటున్నాడు.
నేను మా సీట్ కూడా ఖాళీ అయిపోయింది ఫుల్గా. నేను కూడా అయితే ఫుల్ సీట్ పడుకో అంటే పడుకున్నంత అంటే trying journey చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ కొంచెం జాగ్రత్తగా అయితే ఉండాలంటే దొంగలు కూడా ఉంటారు కాబట్టి, అంటే గోల్డ్ అటు మొదలే గోల్డ్ హై లెవెల్లో ఉంది కాస్ట్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోయిద్ది. ఇంకా నేను కూడా మా హస్బెండ్ కూడా కొంచెం ఒక ఫోటో అయితే ఎట్లా తీసుకుందాంలే గుర్తుగా ఉండిద్ది అని లెక్కలో ఇంకా అక్కడికి వచ్చేసాను నేను కూడాను. ఎందుకంటే మా చిన్నాడు హాయ్ చెప్తా, ఎప్పుడైనా వీడియో తీయండి అంటే హాయ్ చెప్తూనే ఉంటాడు ఆయన. ఇంకా అదొక పనిలాగా అయిపోయిద్ది. ఇంకా ట్వెల్వ్ థర్టీ అలా అయిపోతుంది. ఇంకా ఏమన్నా తీసుకుందాం అనేసరికి చెనక్కాయలు ఎలాగ వచ్చాయి. ఇదిగో మా పెద్దవాడు చెప్పారు కదండి వీడియో తీస్తుంటే చూడు కావాలని యాక్షన్ చేస్తాను, ఫోన్ కావాలంటే వాడికి ఫోన్ వద్దమ్మా అంటుంటే వినట్లేదు. మీ ఇంట్లో కూడా ఇట్లా ఈ విధంగా ఫోన్ ఫోన్ అంటారండి అంటే కామెంట్ చేసేసేయండి. ఇంకైతే మా హస్బెండ్ తోటి ఇక్కడ వీడియో తీసుకుంటే నెక్స్ట్ ఇంకా వేరుశనక్కాయలు కావాలి అని అడుగుతున్నాడు. ఇంకా ఫైనల్గా అయితే వేరుశనక్కాయలు కూడా వచ్చేసాయి. వేరుశనక్కాయలు ఇంకొంచెం వచ్చండి అలసందల్లో కొంచెం ఆనియన్ అవి వేసిస్తారు, అదే ఎక్సలెంట్గా ఉందండి అసలు. మరి పచ్చిమిర్చి అవన్నీ వేసిస్తున్నారు, సూపర్ అంటే సూపర్గా ఉంది. కొంచెం లెమన్ పిండి ఇచ్చేస్తే భలే ఉంది. ఇంక ఫైనల్గా అయితే వన్ థర్టీ అయితే అట్లా అయిపోయింది. ఇంకైతే మేమేం ఫుడ్ అయితే పులిహోర తినేసేస్తాం, పెద్దగా అయితే ఆకలి కావట్లేదు. ఇదిగోండి ఇంకా మా వాడిది రెడీ, బ్యాగ్ అయితే అస్సలు వదలట్లేదండి. ఇంకా మొత్తం వాడే అసలు మొత్తం చూడండి ఎట్లా తీసుకెళ్తున్నాడో. మా హస్బెండ్ తీసుకుంటున్నాడు, నాకు కావాలని లాగేసుకుంటున్నాడు. వాడే అసలుకి బ్యాగ్ అయితే అసలు వదలట్లేదు. చూడండి ఎట్లా లాక్కుంటున్నాడు బ్యాగ్ని అయితే. ఇంకా దానికి చక్రం కూడా సరిపోతుంది, అది వెయిట్ ఎట్లా చేస్తుండేవాడు. ఇంకా మేమైతే ఇక్కడ దిగేసాము కాబట్టి ఇక్కడ దిగేసి ఇంకా మా అత్తమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాం. పిల్లోడు, మా పెద్ద బాబు, ఇంకా మా చిచ్చ చాలామంది వచ్చాము. ఫైనల్గా చాలామంది వచ్చేసి ఇంకా దిగి వెళ్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి ఇంకో ట్రైన్ అయితే ఎక్కాలండి. ఇక్కడ నుంచి ఇంకా వన్ వన్ అవర్ journey ఉంటుంది. ఇక్కడ మేము దిగి తెనాలిలో, తెనాలి అంటాం కదా, అక్కడ దిగాము. అక్కడ ఇంకో ట్రైన్ అయితే ఎక్కేసాము. ట్రైన్లో చూడు పీచు మిఠాయి అండి, మనం చిన్నప్పుడు తినేవాళ్ళం కదా. మా పెద్ద మా చిన్నోడికి అయితే అస్సలకి ఏంటి ఇట్లా గుచ్చుకుంటుంది అంటున్నాడు. ఇదండి ఏంది ఇలా గుచ్చుకుంటుంది అని తింటున్నాడు, కానీ బాగుంది అయినా కూడా టేస్ట్ మమ్మీ అని చెప్తున్నాడు. అంటే అది ఈ ఈ మధ్యకాలంలో అయితే తినలేదండి. ఇప్పుడు అక్కడ అక్కడ ఫేమస్ అంట, అక్కడ అక్కడైతే ట్రైన్లో వచ్చేసరికి ఇంకా తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి కూడా దిగేసామండి ఆ ట్రైన్ కూడా. అక్కడ తినేసి ఇంకా ఈ గ్రీన్ కలర్ ట్రైన్ మేము దిగేసింది. ఇంకా అక్కడి నుంచి మేమైతే అక్కడే మళ్ళీ ఆటోకి ఒక టెన్ మినిట్స్ పట్టిద్ది, ఆటోలో వెళ్ళాము. ఇది మా పెద్దవాడు కానీ పెద్ద చిన్నోడని పని చేస్తాడండి, పెద్దోడు అంటే అస్సలు పని చేయడు. ఇక్కడ ఊరు కాబట్టి చూడండి బ్యాగులు ఎట్లా మోస్తున్నాడు వాడు. బ్యాగ్ వద్దురమ్మా ఇయ్యమ్మా అంటున్నా కూడా ఇయ్యట్లేదు, అంత ఇదిగా మోసుకుంటూ వెళ్తున్నాడు. ఇంకా అదిగోండి ఇక్కడ నుంచి ఒక టెన్ మినిట్స్ అయితే సరిపోయిద్ది. ఫైనల్గా అయితే ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా చూడండి షామాన్ పెట్టేసాము కదా, షామాన్ ఇక్కడ వంటలు అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. నేను అలా కొంచెం లైట్గా క్లిప్ అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా వంటలు ఏం ప్రిపేర్ చేస్తున్నా కూడా చూద్దాంలే అని అక్కడ అలా వెళ్ళాను. కానీ వాళ్ళు కూడా మంచిగా అది తీయమ్మా వీడియో, అది తీసుకోమ్మా వీడియో అని చెప్తున్నారు. వాళ్ళు కూడా మంచిగా కోఆపరేట్ చేశారు.
ఇదేంటి సాంబార్ చేస్తున్నారు కావాలి ఇక్కడ వచ్చి. అక్కడిది వీడియో అమ్మ ఇక్కడిది అంటున్నారు. సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు అతను. ఆమె వచ్చి గోంగూర అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా ఫైనల్ అంటే మేము వచ్చేసరికి త్రీ థర్టీ అలా అయిపోయింది. ఇంకా అక్కడైతే లంచ్ అంటే వాళ్ళైతే టిఫిన్ సెక్షన్ పెట్టేశారు, టిఫిన్ తిన్నాము. ఇంకా అప్పటి నుంచి ఇంకా రెడీ చేస్తూ ఉన్నారు వంటలు వాళ్ళు. చాలా అంటే చాలా బాగా చేస్తారండి వీళ్ళు. మ్యారేజ్ అప్పుడు వాళ్ళే కావాలి చేశారు, చాలా టేస్టీగా చేశారు. ఇదండి అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నారు, ఇంకా రెడీ చేయాలి అంతేను. ఇవంతా టేకు చెట్లు అంటారు కదండి, టేకు చెట్లు ఉన్నాయి అక్కడంతా. ఇంకా మా వాళ్ళు కూడా ఇంకా ముచ్చట్లు పెట్టేసుకుంటున్నారు. ఇంకా అందరూ ఒక దగ్గర కూర్చుంటే అట్లాగే ఉంటుంది కదండి, అందరు కూర్చొని మంచిగా మాట్లాడుకుంటాను. ఎప్పుడో ఒకసారి కదండి కలిసి, ఎప్పుడు అందరు ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటాం కాబట్టి ఇంకా అప్పుడు ఒకసారి కలిసినప్పుడు అట్లా. ఇంకా మా ఫైనల్గా మా పిల్లలు ఇద్దరిని అయితే రెడీ చేసేసాను. వాళ్ళిద్దరు స్నానాలు చేపించేసేసి, ఏందో వీళ్ళిద్దరు గొడవలు చూడండి, వాడు ఇసిరిసిరి కొట్టుకుంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరు రెడీ అయిపోయిన తర్వాత ఫైనల్గా మనం కూడా రెడీ అయిపోయాము. సింపుల్గా అయితే రెడీ అయిపోయానండి. ఇంకా అంటే మేము వచ్చిన ఫంక్షన్ వచ్చి అంటే పురుడు అంటామండి, మాలో పురుడు అంటాం, నేమ్ అది పేరు పెట్టేదాన్ని మేమైతే పురుడు అని అంటాము. అలా పేరు పెట్టేది. ఇంకా ఫైనల్గా బయట అంతా డెకరేషన్ ఎంత బాగా చేసేసారో ఉయ్యాలకు కానీ ఈ విధంగా మా ఊర్లో అంటే మా సైడ్ ఈ విధంగా డెకరేట్ చేస్తారు. బెలూన్స్ మొత్తం డెకరేట్ చేశారు. మనం కూడా అట్లాగా రెడీ అయ్యి ఒక్కసారి క్లిప్ తీసేసుకున్నారు, ఆ విధంగా తీసేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళైతే ఇంకా వచ్చేసారండి. లేట్, చాలా లేట్ అయిపోయింది. ఇంకా బాబు అంటే వాడు కోఆపరేట్ చేస్తారు అప్పేసరికి లేట్, కొంచెం లేట్ అయిపోయింది. ఇంక ఇదిగోండి వాళ్ళైతే ఇంకా అంటే వాళ్ళలో వాళ్ళ అంటే అమ్మాయి వాళ్ళ తమ్ముడైనా అన్నైనా వేయాలంట ఉయ్యాల్లో, అంటే అట్లాగా ఉయ్యాల్లో వేస్తే మంచిదని. ఇంకా అదిగోండి అవన్నీ పేరు పెట్టారు, ఇంకా అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. ఇంకా ఉయ్యాల అలా వేసేసి కొంచెం అట్లా వాళ్ళ అదే తమ్ముడు చేత, వాళ్ళ అన్న అయితే బయటికి వెళ్ళేసరికి అప్పుడు లేట్ అయిపోయింది. వాళ్ళ తమ్ముడు చేత అయితే చేపించేసేసారు వాళ్ళు. ఇంక మనం కూడా ఫైనల్గా అయితే వచ్చేసేసిన తర్వాత ఇదిగోండి నేనైతే బాబుకి అయితే రింగ్ తీసుకున్నాను. చెప్పాను కదా మనం రింగ్ తీసుకు తీసుకోవాలి అన్నాను కదండి, బాబుకి అయితే రింగ్ తీసుకున్నాను. చిన్న బాబే కాబట్టి రింగ్ అయినా అంటే రింగ్ తీసుకున్న టూ మచ్ కాస్ట్ ఉందండి బంగారు అయితే, చాలా అంటే చాలా కాస్ట్ ఉంది. ఓన్లీ అంత కొద్ది రింగ్ అంత ముందైతే ఒక ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ వచ్చేసి ఇప్పుడు ఎయిట్ థౌసండ్ అయిపోతుంది. అంత కొద్ది వన్ గ్రామ్ రింగే అండి. వన్ గ్రామ్ కొంచెం కాస్ట్, వన్ గ్రామ్ గురిగింజలు అంటారు కదా అంతా. వాడైతే చూడండి ఎంత ఇసుగు పడిపోతున్నాడో, వాడికి షూ అమ్మో చూడండి, నాకు వాడికి రెండు వేలకైనా సరిపోయేంత వెయిట్ అది ఉంది చూడండి. సన్నగా వాళ్ళే విసుగు పడిపోతుంది. పిల్లలు అంతే కదండి, వాళ్ళకి ఏందండి మంచిగా ఫీడ్ చేసామా, తిన్నారా అంటే తాగారా, పడుకున్నారా, అంతకంటే ఇంకేం ఉండదు. పాపం వాళ్ళకైతే పాపము విసుగిచ్చేస్తున్నాము. కానీ ఇలాంటప్పుడే అండి ముచ్చట్లు పెద్ద అయితే మనం చేసుకోలేం కదండి.
ఇంకా అలా కొంచెం క్లిప్ తీసేసుకొని ఇంకా ఫైనల్ చాలామంది అయితే వచ్చారండి. మరీ ఎక్కువ హెవీగా కాకుండా సింపుల్గా అయితే చేశారు. ఇంక మేము వచ్చి ఇంక ఇప్పుడు టెన్ అట్లా అయిపోయింది. మేము కూడా లంచ్ చేసి డిన్నర్ చేసి పడుకునేసరికి ఇంక చూసారు గ్రీన్ కలర్ ట్రైన్ అన్నాను కదా, మేము అక్కడి నుంచి టెన్ మినిట్స్ అంటే త్రీకి బయలుదేరామండి. Three ఓ clock early morning లేచి చూడండి ఎంత చీకటిగా ఉందో. ఇది త్రీ కల్లా అలా బయలుదేరిపోద్దంట. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి చూడండి ఇక్కడికి వచ్చి ఫైవ్ థర్టీ అలా అయిపోయింది. ట్రైన్ ఏమో ఇక్కడ నుంచి నెల్లూరుకి వచ్చి సెవెన్కి అని చెప్పారు ట్రైన్. ఇంకా అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాము. సిక్స్ అలా మేము ఫైవ్ థర్టీ అలా వచ్చేస్తే అప్పుడు one one and half hour అక్కడే వెయిట్ చేసాం చాలాసేపు అయితే. వీడైతే అసలు బ్యాగ్ అయితే వదలట్లేదండి. ఎక్కడికి వెళ్ళినా నేను మా పెద్దోడికి కూడా ఇవ్వట్లేదు, వీడే బ్యాగ్ అయితే దాంతో ఆడుకుంటున్నాడు అనుకోండి చూడండి. ఇంకా వీళ్ళందరూ కొంచెం అలా క్లిప్ తీసి ఇంకా ఫైనల్గా అయితే మా ట్రైన్ అయితే వచ్చేసింది. పోయేటప్పుడు ఎంత ఖాళీగా లేవో, వచ్చేటప్పుడు అంత ఫుల్ ఉన్నారండి జనాభా. పోయేటప్పుడు అంటే రిజర్వేషన్ చేసుకుని, వచ్చేటప్పుడు అంటే ఇంకా రిజర్వేషన్ ఓన్లీ టికెట్ తీసుకుని ఎక్కేసరికి ఫుల్ పినాకిని అంటే ఎవరికైనా తెలిసిందే కదా, ఫుల్ జనాభా అండి, చాలా అంటే ఫుల్ జనాభా. ఇంకా ఫైనల్గా కొంచెం దూరం వెళ్ళేసరికి తగ్గి తగ్గారు. ఇంకా మాకు ఫస్ట్లో సీట్లు కూడా సరిగ్గా లేవు. తర్వాత అందుకే అసలు వీడియోస్ కూడా తీయాలనిపించలేదు, అందులో ఫుల్ నిద్ర వస్తూ ఉంది. ఇంకా అక్కడికి వచ్చేసేసరికి ఇంకా ఫైనల్గా వచ్చి మేము సెవెన్ కల్లా ఎక్కేసరికి టెన్ థర్టీ టెన్ ట్వంటీ కల్లా అయితే రీచ్ అయిపోయాము. ఇంక దగ్గరికి వచ్చేసేసాము అనుకోండి. ఇంకా నెల్లూరు ఇదంతా నెల్లూరుకి వచ్చేసేసాము. ఇంకా అక్కడి నుంచి ఇంకేముందండి అంటే పోయేటప్పుడు ఎంత ఎక్సైట్మెంట్ వెళ్తాము, వచ్చేటప్పుడు అంత అలసిపోతాము అండి. అందులో త్రీ కల్లా అట్లా లేచేసరికి అమ్మో ఫుల్ నిద్ర వచ్చేసేసింది. ఇంకా టెన్ థర్టీ కల్లా ఇక్కడ దిగేసాము. ఇంకా ఫైనల్గా అయితే మేము కూడా ఇదిగోండి ఎక్కడికి వెళ్ళాం మటుకు దిగితే మటుకు బ్యాగ్ మటుకు వదలట్లేదు. ఇంకా అది ఇంకా దిగేసిన తర్వాత ఇంకా కొంచెం అట్లా వెళ్ళిపోతూ ఉన్నాము. వెళ్ళిపోయిన తర్వాత ఫుల్ అది ఎండలు అయితే భయంకరంగా ఉన్నాయండి అసలు. నెల్లూరు అనే కాదండి, ఇంకా బయట కూడా ఫుల్ అసలు ఎంత ఉన్నాయంటే ఎంత ఎంత వాటర్ తాగినా కూడా అండి చెమట వల్ల వచ్చేస్తుంది. కానీ అసలు ఫుల్ అంటే ఫుల్. నేను ఎక్సలేటర్ అయితే ఎక్కేసాము. ఇంకా ఫైనల్గా అయితే అయితే ఇంకా ఇక్కడైతే చూడండి ఇంకా దిగేసి వచ్చేసాక మా హస్బెండ్ కూడా బైక్ అయితే తీసుకొచ్చేసేసారు. ఇంకా మా పెద్దోడు కూడా నేను కూడా మీతోటే వస్తాను, ఐస్ క్రీమ్ కావాలి నాకు అనేసరికి ఇంకా వాడు కూడా మాతో ఆగిపోయాడు. ఇంకా బిల్లు పే చేసి వస్తున్నారు అక్కడ. అంటే మనం ఎంతసేపు పెట్టిన దానికి దానికి ఎంత కాస్ట్ ఉంటుంది, థర్టీ రూపీస్ ఫార్టీ రూపీస్ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి ఇదిగోండి వచ్చేస్తున్నాము. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇక్కడ దారిలో వచ్చి లేకుండా మా దగ్గర లేకుండా ఫేమస్ అండి. నేనైతే వాళ్ళ ముగ్గురు ఐస్ క్రీమ్ తీసుకుని, నాకైతే పెద్ద ఐస్ క్రీమ్ నచ్చదు, ఓన్లీ చాకోబార్స్ అటువంటివి మాత్రమే ఇష్టపడతాను. అందుకని నేనైతే బత్తాయి జ్యూస్ తాగుతున్నాను. అంతే. మన వీడియో నచ్చింది ఒక లైక్ అయితే చేసి చాలా చాలా journey ఫుల్ టైర్డ్ అయిపోయాను.